నలభై
రెండు వందల ఇరవై నాలుగు స్క్వేర్ మీటర్స్. మళ్ళీ దాన్ని మీరు స్క్వేర్ యార్డ్స్లో చేసుకోవాలి. ఇక్కడ వీళ్ళు తీసుకొని వచ్చింది triple one triple one square meters.
that equal to one అంటే నూట ముప్పై మూడు గజాలు.
సో జిహెచ్ఎంసీలో సగానికి సగం ఇంకా టైట్ చేస్తున్నారు వీళ్ళు.
అంటే ఇప్పుడు మీ వా
మీరు జిహెచ్ఎంసీ అని అన్నప్పుడు, మీరు జిహెచ్ఎంసీ లాగా ఉదాహరణ చేసినప్పుడు కనీసం number one point building applications. ఇప్పుడు బోర్డు మీటింగ్ సభ్యులు ఎవరు? బ్రిగేడియర్ గారు, సిఇఓ గారు, నామినేటెడ్ మెంబర్ గారు, బీజేపీ ఎంపీ, కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఇందులో ఎవరన్నా ఇంజనీర్ బోర్డు మెంబరా? టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ బోర్డు మెంబరా? కాదు కదా. సో బోర్డే కదా ఫైనల్ అప్రూవల్ ఇస్తున్నది. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజలకు ఇబ్బందులు పాలు చేయకండి, ప్రజలకు సులభతరంగా కావాలి. ప్రజలు ఇల్లు కట్టుకునేది చాలా కష్టంగా కట్టుకుంటారు. మీరు ఏ ఆలోచనతో చేసిర్రు? మీ ఆలోచన రాంగ్, మీ ప్రక్రియ రాంగ్. కంటోన్మెంట్ దగ్గర సిస్టమే లేదు, మెకానిజం లేదు. ఆ మెకానిజం తెచ్చి చేయండి, మెకానిజం బిల్డ్ చేసుకొని చేయండి. నేను చెప్తున్నది అది.
ఓకే.
వాళ్ళు చేసుకునే విధంగా ప్రభుత్వం నుంచి కూడా నియమ నిబంధనలు ఉండాలి. కానీ ఇక్కడ వచ్చేసరికి కంటోన్మెంట్ వచ్చేసరికి సులభం చేసే కంటే ఇబ్బందులు తెచ్చే ప్రయత్నాలు ఇవాళ కంటోన్మెంట్లో కనబడుతున్నాయి. ముందు నుంచి కూడా ఉన్నాయి, ఇంకా ఇబ్బందులు చేసే విధంగా ఇవాళ చేస్తున్నారు అని అనిపిస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు జిహెచ్ఎంసి చూసుకుంటేనే అక్కడ జిహెచ్ఎంసి ప్రాంతంలో ఉన్న పౌరులు అందరికి కూడా సులభంగా ఉండాలనే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం టిఎస్ బీపాస్ అనే ఒక పాలసీని తీసుకొని వచ్చింది. టిఎస్ బీపాస్లో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకొని రకరకాల శాఖలు అనుమతులు, ఒకవేళ ఫైర్ వాళ్ళది కావాలి అని అంటే వాళ్ళే ఆ ఫైర్ వాళ్ళే ఆన్లైన్ ద్వారా ఆ అధికారులు చూసుకుంటారు. టౌన్ ప్లానింగ్ చూసుకునేది టౌన్ ప్లానింగ్ చూసుకుంటారు. హెచ్ఎండిఏ చూడాలంటే హెచ్ఎండిఏ చూసుకుంటారు. ఉదాహరణకి ఏదైనా చెరువు అవేమన్నా ఉంటే ఇరిగేషన్ వాళ్ళ అనుమతులు. అల్టిమేట్గా పదిహేను రోజుల్లోపు ఏదన్నా ఫీడ్బ్యాక్ ఏదన్నా రిమార్క్స్ ఇవ్వాలంటే పదిహేను రోజుల లోపు ఇవ్వాలి. పదిహేను రోజుల వరకు ఇవ్వకపోతే ఆటోమేటిక్గా ఆ అప్లై చేసుకున్న దరఖాస్తుదారునికి అప్రూవల్ అయిపోతుంది. కానీ కంటోన్మెంట్ విషయానికి వస్తే అధికారులు కాదు, ఇంజనీర్లు కాదు, అప్రూవ్ చేసే వాళ్ళు ఎవరు అని అంటే బోర్డు, దాంట్లో ఉన్న రాజకీయ నాయకులు. ఇలా తీవ్రమైన సమస్య కంటోన్మెంట్లో ఈ మార్ట్గేజింగ్ అనే ఏదైతే క్లాస్ తీసుకొని వస్తున్నారో ఇది సామాన్య ప్రజలకు ఇంకా ఇబ్బందులు చేయడానికి అనేది భావిస్తున్నాం. ఎందుకు అనంటే టిఎస్బిఎస్ డిఎస్బి పాస్ లాంటి పాలసీ ఇక్కడ ఏమన్నా ఉన్నదా కంటోన్మెంట్ బోర్డులో? కంటోన్మెంట్ బోర్డులో ఎవరు అనుమతులు ఇస్తారు? అసలు అనుమతి ఇచ్చే పద్ధతి ఏంది? బోర్డు.
అది మేం ప్రజాస్వామ్య ఎన్నిక కాని బోర్డు చుట్టూ ఇవాళ ఎందుకు ప్రదక్షిణాలు చేయాలి? ఇంకా కఠినంగా ఏం చేసిర్రు మీరు? జిహెచ్ఎంసిలో రెండు వందల స్క్వేర్ మీటర్స్ అయితే ఇక్కడ మీరు పెట్టింది త్రిపుల్ వన్, అంటే నూట పదకొండు, అంటే సుమారు వంద వంద నూట పదకొండు. అంటే ఇంకా అంటే నిర్మాణం చేసుకునే వాళ్లకు రెండు వందల గజాలు కూడా కాదు, నూట పదకొండు గజాలు చేసుకునే వాళ్ళని కూడా మీరు ఓర్వలేకపోతున్నారా? అరే ఒకటే సంవత్సరంలో బెంజ్ కారు కొన్నోళ్ళు ఎవరో వాళ్ళ కార్యకర్తలు చెప్పిరట, అన్న నువ్వే బెంజ్ కారులో తిరుగుతున్నావు, మేము తిరగొద్దా, మనకి ఇంకో బెంజ్ కావాలి కదా అంటే మరి ఎట్లా చేద్దాం, ఎట్లా సంపాదిద్దాం అంటే ఇగో ఈ బిల్డింగ్ల మీద సంపాదిద్దాం అన్నట్టు ఉన్నది. ఇంకో సంవత్సరంలో ఇంకో బెంచ్ సంపాదిద్దాం అన్నట్టే ఉన్నది. అసలు బోర్డే అప్రజాస్వామిక బోర్డు ఇది. మీరు నిజంగా ఇట్లాంటియే చట్టాలు తీసుకొని వస్తే ఈ చట్టాలు ఎవరి కోసం లాభం కావాలి? ప్రజల కోసం లాభం కావాలి. కానీ ప్రజలే ఓట్లు వేయకుండా ఇట్లనే బోర్డు బోర్డు సభ్యుడు అని మీరు పెట్టుకుంటూ ఇంత కీలకమైన చట్టాలు తీసుకొని వస్తున్నారు. సిఇఓ గారు అధికారులది ఏమున్నది? అధికారులు తాత్కాలికంగా ఉంటారు, రేపో మాపో తర్వాత వేరే దగ్గరికి వెళ్ళిపోతారు. కానీ ఈ చట్టాలు పర్మనెంట్గా ఉంటాయి కదా. తర్వాత దోచుకోవడానిక వీళ్ళు చేసింది ఇది. ఇవాళ బీపాస్ రూల్సే చాలా క్లియర్గా చెప్తున్నాయి. రకరకాల అధికారులు పర్మిషన్స్ ఇస్తే డైరెక్ట్గా అయిపోయేది. మీరు దాన్ని ఇక్కడ అడాప్ట్ చేసుకోండి. అది అడాప్ట్ చేయకుండా ఇప్పటికే కంటోన్మెంట్లో మా వాళ్ళు చెప్తున్నారు ముప్పై నలభై స్క్వేర్ యార్డ్స్, యాభై స్క్వేర్ యార్డ్స్ అంటే అసెస్మెంట్ కూడా చేస్తలేరు, ఆపిచ్చేస్తున్నారు వాళ్ళు. దానికే లీగాలిటీ, లెజిటిమసీ లేనప్పుడు ఇప్పుడు మీరు ఈ మార్టిగేజింగ్ తీసుకొని వచ్చిన తర్వాత ప్రజలను సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు తిప్పి, కంటోన్మెంట్ ప్రజలు ఇవాళ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు చుట్టూ తిరగాలి, దాన్ని రిజిస్ట్రేషన్లు చేపియాలి, మళ్ళా తర్వాత రాజకీయ నాయకులు చుట్టూ తిరగాలి. ఈ ఇద్దరు, ఈ Congress party M L A, B J P party చెందిన నామినేటెడ్ బోర్డు మెంబర్, వారికి కనీసం ఇది ఏం తీసుకొని వచ్చిండ్రు అనే అవగాహన అర్థమైందా, వాళ్ళకి తెలుస్తుందా మాకు తెలియదు. వాళ్ళు కనీసం ఇంత తీవ్రంగా ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ఇది ఇంకా అడిషనల్ బర్డెన్ అవుతుంది అని తెలియకుండా ఇవాళ కేవలం వాళ్ళ చుట్టూ వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చుకునే అధికారం ఎక్కడైనా సింపుల్ ఒకటే చెప్తున్నామండి, జిహెచ్ఎంసి తరహాలో మీరు ఇక్కడ మార్టిగేజింగ్ తెచ్చిర్రు అని మీరు చెప్పుకుంటున్నారంటే అధికారుల రూపంలోనైనా లేకుంటే ఆన్లైన్ రూపంలోనైనా చేయండి. రాజకీయ ప్రమేయం లేకుండా సామాన్య ప్రజలు ఇల్లు నిర్మాణం చేసుకునేటట్టు చేయండి. కానీ రాజకీయ ప్రమేయం ఉంటే ఖచ్చితంగా అవినీతిమయం అనే ఆరోపణ వస్తుంది. ఇది జేబులు నింపుకోవడానికి తెచ్చిన కొత్త చట్టం అంటారా దీన్ని, వీళ్ళు ఏమంటారా, ఏం తీర్మానం చేసిరో కానీ ఇవాళ కొత్త ఆలోచన, కొత్త పథకం తెచ్చింది కేవలం వీళ్ళ జేబులు నింపుకోవడానికే, ప్రజలను ఇబ్బందులు పాలు చేయడానికే. కంటోన్మెంట్ ప్రజలు ఇవాళ ఈ మార్ట్గేజ్ దాంట్లో ఈ క్లాజ్లో వాళ్ళు వంద గజాలు కట్టుకున్నా కూడా ఇవాళ వాళ్ళు పది శాతం ఇచ్చుకోవాలి. కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకుంటే అందులో పది శాతం ఇయ్యాలంట. ఆ ఇయ్యడానికి కూడా అది అప్రూవల్ కావాలంటే మళ్ళా బోర్డు మెంబర్ చుట్టూ తిరగాలంట. లేదు నిజంగానే దమ్ముంటే ఈ బోర్డు రిజల్యూషన్ అనే క్లాసే ఎత్తేసేయండి. పొలిటీషియన్స్, రాజకీయ నాయకులు ఇళ్ల పర్మిషన్లు ఇచ్చే ఈ దందాన్ని బంద్ చేయండి. అధికారుల రూపమో లేకుంటే ఆన్లైన్ రూపమో చేయండి. ఈ ప్రక్రియనే గలత్ ప్రక్రియ, కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది. దాంట్లో ఇంకా టైట్ చేసి ఇవాళ ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తున్నారు.